నేను ఏం చెప్తే అది నువ్వు చెయ్యి చాలు. ఎందుకంటే నేను నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వు బాలుడు అయితే ఏంటి, పెద్దవాడు అయితే, నీ వెనకాల ఉన్నవాడు సర్వ అధికారము కలిగినటువంటి దేవుడు. ఈ సృష్టినే సృష్టించిన సృష్టికర్త నీకు తోడుగా ఉన్నప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఏముందమ్మా? అర్థమైందా? నువ్వు దిగులు చెందాల్సిన అవసరమే ఉంది. నీ దేవుడు నీకు ఎప్పుడూ అండగా ఉండడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కుటుంబంలో ఏం అవసరమో, ఏం చెయ్యాలో, ఎలా చేయాలో, ఎలా ఉంటే నీ కుటుంబం బాగుంటుందో, నీ పిల్లలు ఏ రీతిగా ఉంటే నీ కుటుంబం చక్కబడద్దో కట్టబడద్దో ఒక్కసారి చూడు, ప్రయత్నించు. భయం వేస్తే దేవుణ్ణి అడుగు, ప్రభువా నువ్వు చేయమన్నావు, నేను ప్రయత్నిస్తున్నాను, ఎలా చేయాలో నాకు నేర్పించు. ప్రియులారా, ఈ లోకంలో చాలామంది గొప్ప గొప్పవారు అవుతున్నారంటే గల కారణం ప్రారంభం నుంచి వారంతా కూడా ఒక ప్లాన్ ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం ఎప్పుడు వెళ్ళినా కూడా పొరపాటున ఎవరికి చేయాల్సడానికి వారు ఇష్టపడరు. ఎందుకని మనం తిట్టుకుంటా ఉంటాం కదా, అంత ఉండి కూడా చూసావా ఏమి ఇవ్వట్లేదు. నిజమే, ఎందుకు ఇవ్వాలి నీకు? నీకేమన్నా అప్పున్నారా వాళ్ళు? అర్థమవుతుందన్నమాట. నీకేం అప్పులేదు కదా నువ్వు వెళ్ళి అడగని చేయడానికి. వారు కష్టపడుతున్నారు, వారి కుటుంబాన్ని వారు కట్టుకుంటున్నారు, వారు విస్తరించబడుతున్నారు. అది వారి జీవితం వారిది. వారిని చూసి నువ్వు నేర్చుకోవాలి, కానీ వారిని చూసి నువ్వు ఈర్ష్యతో బ్రతకడానికి వీలు లేదు. వారిని చూసి నువ్వు కుళ్ళిపోవడానికి వీలు లేదు. దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, నువ్వు ప్రారంభించమ్మా, నేను నీ వెనకాల ఉన్నాను కదా, నువ్వు కట్టు నీ కుటుంబాన్ని, నీ వెనకాల నేనున్నాను. నీ భర్తను ఎప్పుడు కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో చూపించు. నలుగురు కూడా నీ భర్తను చూడగానే గౌరవించేలా ఉండాలంటే దానికి కారణం ఏంటి? వెనకాల ఉన్న భార్యనే. భర్త ఉన్న పరిస్థితిని బట్టి కుటుంబాన్ని అంచనా వేసేస్తారు. తను బయటికి చిరాకు చిరాకుగా బయటకు వెళ్ళాడంటే, ఓహో ఇంటికాడ నా అమ్మగారు ఏ రీతిగా ఉతికిందో చూసారా బట్టలు. అర్థమైందా మీకు? వంక ఎక్కడి నుంచి వచ్చేస్తుంది? అతను ఎప్పుడు కూడా తాగేసి రోడ్ల నిండా పడిపోయి అక్కడ ఇక్కడ పడిపోతున్నాడంటే ఇంటికాడ సరిగ్గా పట్టించుకునేవారు లేక కాబట్టే కదా. అతను ఎప్పుడు కూడా ఆకలితో అలమటిస్తూ ఉన్నాడంటే ఇంటికాడ ఉన్నటువంటి పరిస్థితి బాగోలేదనే కదా అర్థం. వారి కుటుంబం ఎప్పుడు అప్పుల పాలైపోతుందంటే ఇంటికాడ ఉన్న అమ్మగారు సరిగా పట్టించుకోకపోవడం వల్లే కదా. భర్త తీసుకొచ్చిన 10 రూపాయలైనా కావచ్చు, 100 రూపాయలైనా కావచ్చు, అది దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో అలా ఖర్చు పెడితే ఈరోజు నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది. చక్కగా నీ భర్తకు బట్టలు ఉతికేసి వాటిని ఏదో ఒక రకంగా ఒక 20 రూపాయలు ఇచ్చి మంచిగా ఐరన్ చేయించి ఇస్త్రీ చేయించి అతని కేసు రోడ్డు మీద పంపిస్తే కొత్తగా అంత నలుపు చూడగానే, ఏరా ఏదైనా ఊరు వెళ్తున్నావా, ఎక్కడికైనా వెళ్తున్నావా, ఏంటి ఇంత నీట్గా ఉన్నావు అంటే, ఎప్పుడూ ఉన్నట్టుగా ఉన్నాను, ఏదో సరదాగా బయటకు వచ్చాను అనగానే వావ్, నిన్ను చూసి వాడు కూడా రేపు రోజు అలాగే వస్తాడు బయటికి. ఎవరి దగ్గర వచ్చింది?
భార్య దగ్గర నుంచి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేర్చుకో తల్లి, భయపడద్దు. దేవుడు నీకు అవకాశం ఇచ్చినప్పుడు ఆయన అంటున్నాడు, నేనున్నా నీకు తోడుగా, భయపడద్దు, నేనున్నాను నీకు తోడుగా, దిగులు చెందకు, నేను నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను, ఎంత మాత్రం కూడా భయపడద్దు. ఆనాడు యిర్మీయా తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. నేను బాలుడన్నయ్యా, నేను వెళ్ళలేను ప్రభు, నాకు మాట్లాడడం కూడా చేత కాదయ్యా అంటే, ఎందుకు అలాగంటున్నావు, నువ్వెందుకు భయపడుతూ ఉన్నావు, నేను పంపించేది నేను కదా. ఆ ధైర్యం నీకు ఇస్తూ ఉన్నాడన్న దేవుడు. వీళ్ళ నా మాటలు మీరు శ్రద్ధగా వినండి. ప్రతి మనిషిని కూడా ఏదో ఒక ఉద్దేశంతోనే పుట్టించాడమ్మా, ఏదో ఒక ఉద్దేశంతోనే పుట్టించాడు. ఈ లోకంలో ఏ పని పాట లేకుండా అసలు వారు దేవుడు ఎందుకు నిర్మించాడో తెలియక చాలామంది వారి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. ఏమి తిందునా, ఏమి త్రాగుదునా, ఏమి ధరించుకుందునానే ప్రతిరోజు ఇదే చింతతో బ్రతుకుతూ వారి జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. నిన్ను బట్టి అనేక మంది మార్చబడాలి, నిన్ను చూసి అనేక మంది తెలుసుకోవాలి, ఇలా ఉంటారు ఆ దేవుని పిల్లలు, మేము కూడా వెళ్తే బాగుండు, మేము కూడా నేర్చుకుంటే బాగుండు, మేము కూడా ఎలా ఉంటే బాగుండు. వాళ్ళకు ఒక గవర్నమెంట్ ఉద్యోగం లేదు, వాళ్ళకు ఒక సరైన సంపాదన లేదు, కానీ తను బయటికి వెళ్ళి ఏదో తను తీసుకొచ్చిన దాంతోనే భార్య చూసావా ఎంత గొప్పగా చేస్తూ ఉందో. అర్థమైందమ్మా? భార్య చూసావా ఎంత చక్కగా చేస్తూ వస్తూ ఉందో. వినండి, చక్కటి ఆలోచన జ్ఞానాన్ని దేవుడు మనకి ఇస్తాడు. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది. అయిపోయింది వాక్యం, ఎందుకంటే ఈ మొదటి అధ్యాయం అంతా కూడా ఈ రెండు మాటల మీదే ఆధారపడి ఉంది. దేవుడు పంపిస్తానికి ప్రయత్నిస్తాడు, యిర్మీయా తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఈ రెండు విషయాల మీదే ఆధారపడి ఉంది. అసలు వాక్యం మనకి రెండో అధ్యాయం కాడి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి వాక్యం అయిపోయింది. ఈ చిన్న ఉపమానాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఒక కుటుంబంలో భార్య భర్త బయటికి వెళ్ళి రోజుకి 500 రూపాయల జీతం ఆఫీస్ రోజు.